ఓం గురుభ్యో నమః. ఓం సరస్వతభ్యో నమః. శ్రీమాతృభ్యో నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిదేవం నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాణిక్యవీణాముపలాలయంతి మదాలసాం మంజులవాగ్విలాసం మహేంద్ర నీలిద్యుతికోమలాంగి మాతాంగ కన్యాం మనసా స్మరామి. ఓం త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుస్స సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం శ్రీ ఆదిశంకరాచార్య పరంపర పరమ పూజ్య స్వయం ప్రకాశ్ సచ్చిదానంద మహాసరస్వతి స్వామివారి పాదపద్మలు నమస్కరిస్తూ ఈరోజు చాలా శుభదినం. శ్రీరామ ధార్మిక ఛానల్ ఈ యొక్క సాయంకాల సమయంలో రామనామాన్ని రామనామాన్ని మహిమను మన సమాజాన్ని కదిలించి వేసే మహామంత్ర రాజ్యము యొక్క పేరుతో ఈ పవిత్ర దినాన ఈ ఛానల్ ప్రారంభిస్తున్నటువంటి సంస్థ యొక్క అధినేత వారికి ఆ అమ్మవారు, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామివారు, అలాగే పరమేశ్వరుడైనటువంటి శివుడు సంపూర్ణ అనుగ్రహము ఉంటుంది. శ్రీ అనగా అమ్మవారు, రా అనగా మహావిష్ణువు, మా అనగా శివుడు. ఈ అమ్మవారు హరిహరులు ఈ యొక్క ఛానల్కు ఎప్పుడు కూడా సంపూర్ణమైన అనుగ్రహాన్ని, ఆశీస్సులను అందించాలని ఆ పరమేశ్వరిని మనస్ఫూర్తిగా ఆహ్వాని ప్రార్థిస్తూ ఈ ఛానళ్ళు దినదినాభివృద్ధి జరిగి ఈ యొక్క
గురువుగారి సందేశాన్ని మేము స్వీకరించి తప్పక వారు మాకు చెప్పినటువంటి వివరాలను పాటిస్తూ సనాతన ధర్మానికి మా వంతుగా సనాతన ధర్మ పరిరక్షణకు తప్పక శ్రీరామ ధార్మిక ఛానలు పాటు పడుతుందంటూ, అలానే మా కోరికను మన్నించి గురువుగారు మన ఆఫీసుకు ఆహ్వానించిన క్షణమే పదండి నేను వస్తాను, ఆ స్వామి కార్యము ఆలస్యం చెయ్యకూడదు అంటూ మా విజ్ఞప్తిని మన్నించి గురువుగారు ఆఫీసుకు వచ్చి ఈరోజు శ్రీరామ ధార్మిక ఛానల్ ప్రారంభించిన శుభ సందర్భమున వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు మరొక్కసారి తెలుపుకుంటున్నాం. గురుగారు నమస్కారం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్య రూపాయ మంగళం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.